Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Mahadev Swamiji. సనాతన ధర్మం మీద, సంస్కృతి మీద, గుడుల మీద దాడులు జరుగుతున్నాయని చెప్తున్నారు. మరి ఏ విధంగా ఇప్పటికి కూడా, అంటే ఎప్పటి నుంచో జరుగుతున్నాయి, మరి ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, దాన్ని అరికట్టాలని వీళ్ళు ఒక సమావేశం ఏర్పరచుకున్నారు. మరి ఎటువంటి విషయాలు చెప్తారో వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు గుడుల మీద దాడులు ఇప్పటి నుంచి కాదు, కొన్ని వందల ఏళ్ళ నుంచి గుడుల మీద దాడులు జరుగుతున్నాయి, సంస్కృతుల మీద దాడులు జరుగుతున్నాయి. దీన్ని అరికట్టాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
ముందుగా భారత్ మాతాకి జై. ఏదైతే దేవాలయాలు ఉన్నాయో మరి ఈ దేవాలయాల పైన దాడి అయితే ఏదైతే జరుగుతున్నదో, మరి కొన్ని మతాలకు సంబంధించినటువంటి మత మార్పిడులు కూడా ఏవైతే జరుగుతున్నాయో అది వాళ్ళ భక్తి శ్రద్ధలతో ప్రేమతో జరిగితే పర్వాలేదు. కానీ అమాయకులైనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బలవంతపు మత మార్పిడులు చేయడం, వాళ్ళకేదో ప్రలోభాలు ఆశ పెట్టడం, ఆ డబ్బుల పరంగా కానీ మీ ఆరోగ్యం బాగుపడుతుందని కానీ వాటర్ బాటిల్ కానీ నూనె కానీ దాంట్లో కోట్ల కోట్ల డబ్బు దొబ్బి ప్రజలని దశమ భాగాలని అడుగుతూ ఎన్నో రకాల మోసాలు జరుగుతున్నాయి. అవరు మత మార్పిడులు జరుగుతున్నాయి. దాంట్లో ముఖ్యంగా హిందువే మతం మారి హిందూ దేవాలయ పైన దాడి చేసే విధంగా కూడా వారి యొక్క మైండ్ సెట్ తయారు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా ఏదైతే మత మార్పిడి ఉందో ఆ మత మార్పిడి, బలవంతపు మత మార్పిడిని అరికట్టడానికే మేము సంకల్పించాము. అదేవిధంగా దేవాలయాలపైన ఇప్పటికీ దాడి చేసిన వాడినంతా ఇవి ఏం చెప్తున్నారు మీరు, పిచ్చివాడు అంటున్నారు. అది మీడియా అందరికీ తెలుసు, మీడియాలోనే పిచ్చివాడు అంటున్నారు. మరి మిగతా విషయాలలో వాడు దాడి చేయకముందు ప్రతి విషయంలో వాడిని పిచ్చోడు అనలేరు ఎందుకు? వాడి ప్రతి సభలల్లో ఏ ఏ సభలలో పాల్గొంటుండో అవన్నీ మనకు చూస్తే తెలుస్తుంది. అంటే హిందూ దేవాలయం పైన దాడి చేసినందుకు వాడిని శిక్షించాలంటే వాని బుద్ధి మందగించింది, పిచ్చివాడని చెప్తున్నారు. మరి అంతకుముందు వాడు ఎన్ని సభలలో పాల్గొన్నాడు, ఎంతమందితో పాల్గొన్నాడు, మరి ఎన్ని దాడులు చేస్తుండు? ఒక ర్యాలీ వెళ్తుంటే అమాయకులైనటువంటి భక్తులు ర్యాలీ వెళ్తుంటే వాళ్ళపైన రాళ్ళు రివ్వడం కూడా వానికి మెంటల్ అన్నట్టేనా, పిచ్చివాడు అన్నట్టేనా? అంటే మస్తి మదము కొవ్వు ఎక్కువై బుద్ధి గడ్డి తిని అహంకారంతో అవరు మత ద్వేషాలతోటి చేసే పని. ఏ రోజు హిందువు ఇంకో మతాన్ని సర్వేజనా సుఖినోస్సంతు సర్వే సంతు నిరామయ సర్వే భద్రాని పశ్యంతు మా కచ్చి దుఃఖమాప్నయాత్. సనాతన ధర్మం ఎప్పుడు అందరూ బాగుండాలి, అందరూ మేముండాలని కోరుకుంటుంది. కానీ వినాయకుని భక్తులు అమ్మవారి భక్తులు వెళ్తుంటే రాళ్ళు విసరడం అనేది ఏ రోజు హిందువులు చేయలే. మరి హిందువుల పైన వాళ్ళు దాడులు చేసారు. మరి వాళ్ళ ఉత్సవాలప్పుడు కూడా ఎప్పుడు కూడా హిందువులు ఎక్కడ కూడా రాళ్లతో దాడి చేసింది ఇప్పటివరకు ఏ పేపర్లో న్యూస్లో నేను చూడలేదు. కానీ
మత మార్పిడులు ఎక్కువయ్యాయి కాబట్టే హిందూ సంస్కృతి మీద, దేవాలయాల మీద దాడులు ఎక్కువయ్యాయి అని అనుకుంటున్నారా?
అది 100% మా సంఖ్య అనేది ఎక్కువగా ఉంది, మేము ఏది చేస్తే అది నడుస్తుంది అని వాళ్ళు ఏం చేస్తున్నారంటే మతం మారుస్తూ ఆ బలగాన్ని పెంచుకుంటూ ఇక్కడ గుడులపైన దాడి, అవరు ప్రజలపైన దాడి చేస్తున్నారు. ఎందుకోసం దాడి చేస్తున్నారు అని అంటే వీళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయ ఆచారాలను దెబ్బతీయాలి, ఇంకా ఉన్న వాళ్ళను కూడా మతం మార్చాలి. కానీ ఒకే ఒకటి చెప్తున్నా, మీడియా ముఖంగా సనాతన ధర్మం అనేది శాశ్వతమైనటువంటిది, అవరు పురాతనమైనటువంటిది, నూతనమైనటువంటిది. దీన్ని ఎవ్వరు కూడా చిన్నభిన్నం చేయడానికి సాధ్యం కాదు. మేము ఊరుకోము, కంకణం కట్టుకున్నాము. ప్రతి వాడ వాడలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా ఐకమత్యంగా ఉండి మా సనాతనం యొక్క ధర్మాన్ని కాపాడుకుంటూ మా సత్తా అనేది చూపే సమయం ముందు మేము చూపిస్తాం.
ఇప్పుడు మీలాంటి స్వామీజీలు చాలా మంది అంటే గుళ్ళ మీద దాడి జరుగుతుంది, సనాతనం మీద దాడి జరుగుతుందని పెద్ద పెద్ద కార్యక్రమాలు, సభలు నిర్వహిస్తారు. కానీ ప్రజలేమో హిందువులే రాజకీయ పార్టీల ద్వారా విడిపోయారు. వాళ్ళు కొందరు ప్రజలు హిందువులు ఒక్కొక్క పార్టీలో, కొందరు హిందువులు ప్రజలు ఇంకో పార్టీలో ఉంటున్నారు. మీకు సపోర్ట్ పెద్ద ఎత్తున వస్తుందా, రావట్లేదా?
అందుకోసమే ఒక్కొక్క పార్టీల ద్వారా ఇలాంటివి జరుగుతున్నందున సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ అని మేము ఏం చేస్తున్నామంటే ఆల్ పార్టీస్, మాకు పార్టీతో సంబంధం లేదు, సనాతన ధర్మమే మాకు సంబంధము, ప్రజలే మాకు ముఖ్యము, భక్తులే ముఖ్యము, మా ధర్మమే ముఖ్యమని ఇలాంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ మేము ఏం చేస్తున్నామంటే అంత యూనిటీగా మా ధర్మాన్ని మేము కాపాడుకుంటున్నాం.
అలాగే పీఠాధిపతులు కొంతమంది స్వామీజీలు కూడా కొన్ని పార్టీలకు కొమ్ము కాస్తున్నారని బయట వార్తలు వస్తున్నాయి. వాటిలో ఎంతవరకు నిజం?
ఈ మీరు అన్నట్టుగా కొమ్ము కాస్తున్నారు అన్న విషయం కూడా వాస్తవమే. అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ పార్టీకి సపోర్టు చేసినా అందరు స్వామీజీలు అలాంటి వాళ్ళు కాదు, ఎవరో కొందరు చేసినా మిగతా స్వామీజీలు అందరూ కంకణం కట్టుకునే ఉన్నారు. వాళ్ళు కూడా చివరికి వాళ్ళతోటి దెబ్బలు తినే పరిస్థితి కూడా వస్తుంది. హిందూ ధర్మానికి వ్యతిరేకంగా పోతే, హిందూ ధర్మాన్ని ఎవరు వ్యతిరేకిస్తే వాళ్ళు చివరికి దెబ్బలు తినే పరిస్థితి వస్తుంది, చివరికి వాళ్ళు పూర్తిగా జీరో అయ్యే పరిస్థితి కూడా వస్తుంది.
ఇప్పుడు భారతదేశం అంతటా దేవాలయాలు ప్రభుత్వం ఆధీనంలోనే ఉన్నాయి. మరి హిందూ ధర్మం ఆధీనంలోకి రావాలని మీరు కోరుకుంటున్నారా?
100% ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి ఆ డబ్బులు అన్యమతస్తులకు కూడా, ఉదాహరణకు మదర్సాలకు కావచ్చు, చర్చీల ఫాదర్లకు కావచ్చు, ఈ డబ్బులతోటే వాళ్ళకు నెలకు భత్యం అనేది, జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక నుంచి అలాంటిది జరగకుండా కేవాలయం దేవాలయ ఆస్తులు దేవాలయం కోసం, ధర్మాభివృద్ధి కోసమే ఉపయోగించే ప్రణాళిక అనేది ఇప్పుడు మేము ప్రారంభిస్తున్నాం. దాన్ని సాధ్యం చేసుకునే ప్రయత్నం మేము కృషి చేస్తున్నాం.